ఉద్యోగస్తుల్ని సత్కరించుకోవడం జరుగుతుంది. తర్వాత మాచర్లపట్నంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల గురించి ఒక చిన్న చెప్పడం కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాచర్లపట్నంలో గత 2 సంవత్సరాల నుంచి అభివృద్ధి కార్యక్రమాల్ని చేస్తూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో రోడ్డు విస్తరణ కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా రోడ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం కాలనీస్లన్నింటిలో కూడాను సుమారు 10 కోట్ల రూపాయలతో శంకుస్థాపన కూడా చేసుకొని 2-3 రోజుల్లో ప్రారంభించుకోవడం కూడా పనులు ప్రారంభించుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మాచర్ల పట్టణం మొత్తం కూడాను సైడ్ డ్రైన్ నిర్మాణం కోసం ఏఐడిఎఫ్ నిధుల నుంచి సుమారుగా 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు అట్లాగనే ఎంపీ గారు ఇద్దరు కూడా ఎంతో కృషి చేసి ఆ డబ్బులను కూడా తీసుకొచ్చుకోవడానికి మంజూరు కూడా చేయించడం జరిగింది. డిపిఆర్ రెడీ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా 30 షాపులతో షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకుని రోడ్డు వెంట ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. అదేవిధంగా పట్టణంగా తయారు చేసుకునే విషయంలో మనం అందరం కూడా సహాయ సహకారాలతో ముందుకెళ్తాం. వారందరికీ మన ఎమ్మెల్యే గారికి
జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, సారీ ఎంత చెప్తున్న సభాధ్యక్షుడు కమిషనర్ గారికి, ఈ సమావేశానికి వచ్చిన విలేకరులకు, పుర ప్రముఖులకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ చేరటం, ఈరోజు కమిషనర్ గారి ద్వారా మనం చేసిన చేయబోతున్న అభివృద్ధి పనులకు ఏ పని కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారానే మనకి ఇంత ఉన్నతిని చేకూర్చిందని చెప్తున్నాను. దీనికి వారి సహాయ సహకారాలు మాచర్ల పట్టణానికి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దే ఏకైక లక్ష్యంతో మన ఎమ్మెల్యే గారు, ఎంపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు 77వ గణతంత్ర వేడుకలకు మున్సిపల్ కార్యాలయందు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఇక్కడ కూడి వచ్చిన పెద్దలందరికీ, కమిషనర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము కులం, మతం, జాతి, వర్గ, వర్ణం ఇలాంటి భేదాలు లేకుండా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ ఇది. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి మనకు ఎన్నో హక్కులను, బాధ్యతలను ఇచ్చిన రోజు. మరి
ముఖ్య అతిథి స్థానిక ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు కమిషనర్ గారు వేణుబాబు గారికి, మున్సిపల్ చైర్మన్ మదర్ సాహెబ్ గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారు కిరణ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ మనందరికీ కన్నుల విందుగా మరి కార్యక్రమాన్ని ప్రదర్శించిన విద్యార్థులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. 1947 ఆగస్టు 15న మనం స్వాతంత్రం సంపాదించుకుంటే, ఆ తర్వాత మనం ఒక రాజ్యాంగ రచన కమిటీని వేసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ప్రపంచంలో అనేక రాజ్యాంగాల్ని పరిశీలించి మన భారతదేశానికి అనుకూలంగా మన పేద వర్గాలు శతాబ్దాల పోరాటం, బానిస సంఖ్య.